అని నేను ఇంతకుముందు కూడా ప్రస్తావించాను.
అవును. హ్మ్.
వాస్తవంగా తననేది ఏంటంటే ఎట్లాగూ సభలో మాకెవ్వరు అన్నటువంటి, అది నువ్వు ప్రూవ్ చేయి, నీ ఊహాజనితం కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అయ్యన్న పాత్రుడు ఏమని చెబుతున్నాడు, నువ్వు రా నేను మైక్ ఇస్తానంటున్నాడు.
హ్మ్.
ఎళ్ళు, మైక్ ఇవ్వనప్పుడు ఏం మా సార్ మీరే కదా చెప్పింది ఇస్తానన్నారు, ఇప్పుడు ఇట్లా ఇవ్వకపోవడం ఏంది అని అడుగు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదిగో ఆయన ఇస్తానన్నాడే నేను సభకు వచ్చాను, తీరా చూస్తే ఇట్లా చేశాడు కాబట్టి అని చెప్పు.
హ్మ్.
లేదు, ప్రతిపక్ష నాయకుడు అంటే రెండు డోర్లు ఉంటాయి అక్కడ,
హ్మ్. హ్మ్.
మొత్తం మూడో నాలుగో ఉంటాయి.
హ్మ్.
ఒకటి సీఎం వెళ్ళే దారి, ఇంకోటి ప్రతిపక్ష నాయకుడు వెళ్ళడానికి, మిగతా వాళ్ళు వెళ్ళడానికి. ప్రతిపక్ష నాయకుడు డోర్లో నుంచి వెళ్ళాడు, అధికార పక్ష నాయకుడు డోర్లో నుంచి వెళ్ళాడు.
హ్మ్.
ఇప్పుడు మామూలు ఎమ్మెల్యేల డోర్లో నుంచి వెళ్ళాలి.
అది. హ్మ్.
అదే ఆయనకి ఇగో హర్ట్ అయింది
ఒక సభ్యుడు 175 మందిలో ఆయన గూడా అంతే.
అంతే. అట్లా ఎందుకు అనుకోవాలా?
హ్మ్. హ్మ్. అని ఆయన అనుకునేది అదే.
11 మంది సభ్యుల ఫ్లోర్ లీడర్, అది మర్చిపోతున్నాడు ఆయన.
కరెక్టే. అవును. హ్మ్. అంటే దానికేం హోదా ఉండదు గదా!
అవును, అదే హోదా సభలో.
సభలో. అహా! ఆయనకి హోదా.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ 2014, 2019, 2019, 2024లో ఇవ్వలేదు వాళ్ళకి మైక్.
హ్మ్.
ఎవడన్నా లాగేసాడా లోక్సభలో?
హ్మ్. అక్కడ. అప్పుడెన్ని 24, 27 ఎన్నో వచ్చినట్టున్నాయి కదా!
ప్రతిపక్షం లేదు వాళ్ళకి.
హ్మ్.
2014, 19లో నేను అంటుంది.
ఆహా! ఓకే. హ్మ్.
ఇప్పుడు పార్లమెంట్లో కాంగ్రెస్ పార్టీకి ఎవడు మైక్ లాగేశాడు?
హ్మ్. పార్లమెంట్‌లో. హ్మ్. ఆ! అవును. 44 సీట్లు వచ్చినట్టున్నాయి అప్పుడు. హ్మ్.
అలాగే అప్పుడు ఎవరు అతని పేరేంటి, జనార్దన్ రెడ్డి, పీజేఆర్ ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడు.
హ్మ్. హ్మ్. పీజేఆర్. హ్మ్. హ్మ్.
ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు ఆ రోజున కూడా.
హ్మ్. హ్మ్.
తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది, 26 సీట్లే వచ్చినాయి.
హ్మ్. అవును. హ్మ్.
ఎన్టీ రామారావు ఘన విజయం సాధించినటువంటి వేళ ఆయన్ని గద్దె దించి చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్న టైంలో పీజేఆర్ మాత్రమే అక్కడ 26 మంది ఎమ్మెల్యేలే ఉన్నారు.
ఓకే. హుహు. హ్మ్. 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 ఆయన పీసీసీ చీఫ్.